Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా సాంఘీక-మత సంస్కరణోద్యమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. సాంఘీక-మత సంస్కరణోద్యమాలు ఎక్కడ ప్రారంభమయ్యాయి? బెంగాల్, మద్రాస్, మహారాష్ట్ర, రాజస్థాన్. ఆన్సర్ బెంగాల్. కింది వాటిలో బెంగాల్కు సంబంధించనిది? ఆంగ్ల విద్యను మొదటగా బెంగాల్లో ప్రవేశపెట్టారు. ఆధునీకరణ మొదటగా బెంగాల్లో ప్రారంభమైంది. అచ్చు యంత్రం మొదటగా బెంగాల్లో ప్రవేశపెట్టారు. పాశ్చాత్య ఆలోచనా విధానం బెంగాల్లో మొదలైంది. ఇక్కడ ఆన్సర్ అచ్చు యంత్రం మొదటగా బెంగాల్లో ప్రవేశపెట్టారు అనేది సంబంధించనిది. కింది వాటిలో సీలీ పండితుడి అభిప్రాయం? బెంగాలీలకు దేశభక్తి లేదు, బెంగాలీలకు దేశభక్తి అధికం. ఇక్కడ ఆన్సర్ బెంగాలీలకు దేశభక్తి లేదు. నేను పదహారేళ్ల ప్రాయంలో బ్రిటిష్ అధికార స్థాపన సహించరానిదిగా భావించాను. ఇరవై సంవత్సరాల వయసులో యూరోపియన్లతో మెలిగి అని అన్నది ఎవరు? ఆన్సర్ రాజా రామ్మోహన్ రాయ్. పౌర హక్కులు, రాజకీయ స్వేచ్ఛ, సామాజిక శ్రేయస్సు కోసం పాటుపడే ధోరణి ఉన్న బ్రిటిష్ జాతి చేతుల్లో మా దేశం ఉండటం భగవంతుడు మాకు చేసిన మేలు అని అన్నది ఎవరు? ఆన్సర్ రాజా రామ్మోహన్ రాయ్. విలియం ఆడమ్స్ విద్యా వ్యవస్థ నివేదిక పద్దెనిమిది వందల ముప్పైలో లేనిది? ఆన్సర్ నిర్ణీత కాలక్రమ పట్టిక, పాఠ్యపుస్తకాలు ఉన్నాయి. విలియం ఆడమ్స్ విద్యా వ్యవస్థ నివేదిక పద్దెనిమిది వందల ముప్పైలో ఉన్నది. బెంగాల్, బీహార్లలో ఇరవై లక్షల మంది విద్యార్థులున్నారు. పౌరసత్వం, న్యాయస్మృతి, తర్కం బోధించేవారు. ముస్లిం, పర్షియన్, అరబిక్ భాషలు అభ్యసించేవారు. ముస్లింలు పర్షియన్, అరబిక్ భాషలు అభ్యసించేవారు. నిర్ణీత పాఠశాల భవనాలు లేవు. ఇక్కడ ఆన్సర్ ఇవ్వబడినవన్నీ కూడా విలియం ఆడమ్స్ విద్యా వ్యవస్థ నివేదిక పద్దెనిమిది వందల ముప్పైలో ఉన్నవి. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో భారతదేశంలోని సామాజిక దురాచారాలు గుర్తించండి. సతీసహగమన ఆచారం ఉండేది. కట్నం కోసం వరుడు పలు వివాహాలు చేసుకునేవాడు. ఆడపిల్లలకు బాల్య వివాహాలు జరిగేవి. కొన్ని రాజపుత్ర తెగల్లో ఆడపిల్ల జన్మించగానే చంపే ఆచారం ఉండేది. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా పంతొమ్మిదవ శతాబ్ద ప్రారంభంలో భారతదేశంలోని సామాజిక దురాచారాలు.
చిన్నతనంలో వితంతువైన తన కుమార్తెకు వివాహం చేయాలని సంకల్పించిన ఢాకాకు చెందిన ప్రముఖుడు? ఆన్సర్ రాజా రాజవల్లభ్. భారతదేశంలో బానిసత్వ వ్యవస్థకు సంబంధించిన అంశాలు పరిగణించండి. దారి దోపిడీ దొంగల కుటుంబాలకు చెందిన వారిని పట్టుకొని బానిసలుగా చేసేవారు. బానిసల నుదిటిన కాల్చేవారు. దక్షిణ భారతదేశంలో కర్ణాటకలో పదహారు వేల మంది బానిసలు ఉండేవారు. బానిస బాలుడి ఖరీదు నాలుగు నుంచి పదిహేను రూపాయలు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. బెంగాల్ సమాజంలో అవినీతి అధికం, అల్పత్వం, అనాగరికత సాధారణ లక్షణాలు అని అభిప్రాయపడిన వారు? Answer Cornwallis, Macaulay, Charles Grant. బెంగాలీల గురించి రాజా రామ్మోహన్ రాయ్ పేర్కొన్న అంశాలు పరిగణించండి. పట్టణాలు న్యాయస్థానాలకు దూరంగా గ్రామంలో నివసించే వ్యవసాయదారులున్నారు. గ్రామీణులది కుటిలత్వం లేని స్వభావం. పట్టణ ప్రాంతాల్లో మత విశ్వాసాలు సన్నగిల్లాయి. గ్రామీణ ప్రాంతం వారు నైతిక సూత్రాలకు కట్టుబడి ఉంటారు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా బెంగాలీల గురించి రాజా రామ్మోహన్ రాయ్ పేర్కొన్న అంశాలు. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో స్వగ్రామమే స్వదేశం అన్న భావన ఉన్న రాష్ట్రం? ఆన్సర్ బెంగాల్. ప్రకటన ఏ వారెన్ హేస్టింగ్స్ బెంగాల్లో పదిహేడు వందల ఎనభై ఒకటిలో కలకత్తా వద్ద మదర్సాను స్థాపించాడు. ప్రకటన బి హిందూ సాహిత్య మత విషయాల అధ్యయనానికి పదిహేడు వందల తొంభై ఒకటిలో జోనాథన్ డంకన్ బెనారస్లో సంస్కృత కళాశాల నెలకొల్పాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ప్రకటన ఏ బిలు సరైనవి. ఆంగ్ల విద్య ప్రవేశపెట్టడంలో ప్రధాన భూమిక పోషించిన వారు? ఆన్సర్ క్రైస్తవ మిషనరీలు, బ్రిటిష్ ప్రభుత్వం, పురోగామి భారత సమాజం. క్రైస్తవ మిషనరీలకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ఆధునిక విద్యావ్యాప్తిలో క్రైస్తవ మిషనరీలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. క్రైస్తవ మత వ్యాప్తి, మత బోధ చేశాయి. కుల వ్యవస్థ మూఢనమ్మకాలపై విశ్వాసం తొలగించాయి. క్రైస్తవ మతం స్వీకరించడంలో ప్రజానికానికి ప్రయోజనాలున్నాయని బోధించాయి. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవి.
నూతన భావ ప్రపంచంలోనికి ప్రవేశం కల్పించి భారతీయులను ఉద్ధరించగలిగిన తాళం చెవి ఆంగ్ల విద్య అని అన్నది ఎవరు? Answer Charles Grant. ముస్లిం పాలకులు భారతీయులకు పర్షియన్ భాష నేర్పినట్లు ఆంగ్ల పాలకులు భారతీయులకు ఆంగ్లం నేర్పాలి అని అన్నది ఎవరు? Answer Charles Grant. పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం ప్రకారం విద్యావ్యాప్తికి ఈస్ట్ ఇండియా కంపెనీ కేటాయించిన మొత్తం? ఆన్సర్ ఏడాదికి లక్ష రూపాయలు. ఆంగ్ల విద్యాబోధన ప్రారంభమైన సంవత్సరం? ఆన్సర్ పద్దెనిమిది వందల సంవత్సరం. Pls friend's, ఈ ఛానల్ మీకు మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మన విద్యా ప్రణాళిక అమలుపరచడం జరిగితే ముప్పై ఏళ్లలో బెంగాల్లో విగ్రహారాధికులు ఉండరు అని అన్నదెవరు? ఆన్సర్ మెకాలే. భారతదేశాన్ని నాగరికం చేయడానికి మారుమూల గ్రామాన్ని కూడా ఆంగ్లేయులు ఆక్రమించుకోవాలి అని ఎవరు అన్నారు? Answer James Mill. History of British India గ్రంథ రచయిత ఎవరు? Answer James Mill. భారతీయులను మనకు విధేయులుగా ఉంచడానికి వారిని అజ్ఞానంలో కొట్టుమిట్టాడిని వారిని అజ్ఞానంలో కొట్టుమిట్టాడనిస్తామా అని అన్నది ఎవరు? Answer Thomas Babington Macaulay. Louis Henry డెరోజియోకు సంబంధించి కింది వాటిలో సరైంది తెలపండి. డెరోజియో పద్దెనిమిది వందల ఎనిమిదిలో జన్మించారు. ఈయన పోర్చుగీసు భారతీయ జంటకు జన్మించాడు. ఫ్రాన్స్ విప్లవ ప్రభావాలతో ప్రభావితుడయ్యాడు. పద్దెనిమిది వందల ఇరవై పద్దెనిమిది వందల ముప్పై తీవ్రవాద భావాలతో యంగ్ బెంగాల్ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఇక్కడ సరైంది గనక మనం చూస్తే ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. డేవిడ్ హరే జీవిత గాథను రచించిన వారు? ఆన్సర్ ప్యారీ చంద్రమిశ్రా. కింది వారిలో ఏ గవర్నర్ జనరల్ కాలంలో స్థానిక భాషలకు మంచి కాలం వచ్చింది? ఆన్సర్ డల్ హౌసీ. పద్దెనిమిది వందల యాభై నాలుగులో బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అధ్యక్షుడు ఎవరు? Answer Charles Wood.
కింది వాటిలో వుడ్స్ నివేదికలోని సరైన అంశాలను గుర్తించండి. ప్రత్యేకంగా విద్యాశాఖను ఏర్పాటు చేయాలి. కలకత్తా, బొంబాయి, మద్రాసుల్లో విశ్వవిద్యాలయాలు స్థాపించాలి. స్త్రీ విద్యకు సంపూర్ణ సహకారం ఇవ్వాలి. మాధ్యమిక పాఠశాలలు స్థాపించాలి. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా వుడ్స్ నివేదికలోని సరైన అంశాలే. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారతదేశంలో మూడు నగరాల్లో స్థాపించిన విశ్వవిద్యాలయాల్లో విశ్వవిద్యాలయాల్లో ప్రధానంగా బోధించిన శాస్త్రాలు. ఆన్సర్ శాస్త్ర విజ్ఞానం, మానవీయ శాస్త్రం, న్యాయశాస్త్రం, వైద్యశాస్త్రం, ఇంజనీరింగ్. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలోని మత సంస్కరణ ఉద్యమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.